అప్పుడు నిశ్శబ్దం, ఇప్పుడు యంత్రాల శబ్దం. Amaravati పనులను స్పీడప్ చేసింది కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఆగిపోయిన పనులన్నింటినీ పునరుద్ధరించింది. సిఆర్డీఏ వ్యవహారాలు చూస్తున్న మంత్రి నారాయణ నిత్యం పనులను పర్యవేక్షిస్తూ అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు.
Amaravati అంతా సందడిగా మారింది. అభివృద్ధి పనులు అత్యంత వేగంగా సాగుతున్నాయి. వేలాది మంది కార్మికులు నవరాజధాని నిర్మాణ పనుల్లో నిమగ్నమయ్యారు. ఇప్పటికే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్లు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల నివాస గృహాల నిర్మాణాలు 80% వరకు పూర్తయ్యాయి. 4000కు పైగా నివాస గృహాల నిర్మాణాలు ఈ దశలో కొనసాగుతున్నాయి. వీటిలో సుమారు 500 ఇళ్లను మినహాయించి మిగిలిన నిర్మాణాలన్నింటినీ వచ్చే 3 నెలల్లో పూర్తి చేయాలన్నది ప్రణాళిక. ఈ ఇళ్లను పూర్తి చేస్తే Amaravati లో ప్రభుత్వ యంత్రాంగానికి అవసరమైన ప్రాథమిక వసతి సదుపాయాలు సిద్ధమవుతాయని ప్రభుత్వం భావిస్తోంది. ఐకానిక్ భవనాల నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి పెట్టింది కూటమి ప్రభుత్వం. సచివాలయం, శాశ్వత అసెంబ్లీ, హైకోర్టు భవనాలకు సంబంధించిన పనులు కొనసాగుతున్నాయి. ఇవి పూర్తయితే రాజధాని రూపురేఖలు మారతాయంటున్నారు అధికారులు. వివిధ కేంద్ర సంస్థలు, ప్రభుత్వ విభాగాలకు కేటాయించిన స్థలాల్లో కూడా నిర్మాణాలు మొదలుపెట్టేలా చర్యలు తీసుకుంటున్నారు. Amaravati లో మౌలిక సదుపాయాల కల్పన కోసం పెద్ద ఎత్తున వేలాది కోట్ల రూపాయలతో పనులు జరుగుతున్నాయి. ట్రంక్ రోడ్లు, సీడ్ యాక్సిస్ రోడ్లు, లేఅవుట్ల అభివృద్ధి, ఇతర భూగర్భ విద్యుత్, డ్రైనేజ్ లాంటి పనులు పెద్ద ఎత్తున సాగుతున్నాయి. ఈ పనులన్నింటినీ మంత్రి నారాయణ నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. వారానికి 3 రోజులు రాజధాని ప్రాంతాల్లోనే ఉండేలా నారాయణ షెడ్యూల్ రూపొందించుకున్నారు. రెండో విడత భూ సమీకరణ అవసరమైన చోట రైతులకు పూర్తి భరోసా ఇవ్వడమే లక్ష్యంగా చర్యలు తీసుకుంటున్నారు.
ట్రంక్ రోడ్స్ కానీ, లేఅవుట్స్ కానీ, అధికార భవనాలు కానీ, ఏవైతే ఉండే అడ్మినిస్ట్రేటివ్ టవర్స్ 5 టవర్స్ కానీ, అదేవిధంగా అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది. ల్యాండ్ పూలింగ్ ఏదైతే 16,667 ఎకరాలకి యాక్చువల్గా అనుకున్నామో దాన్ని 7వ తేదీ నుంచి, 7వ తేదీ మంచి రోజు అని మంచి రోజు నుంచి స్టార్ట్ చేయమన్నారు. 3 కానీ 7 కానీ 7వ తేదీ మంచి రోజు, 7వ తేదీ నుంచి దాన్ని స్టార్ట్ చేస్తాం. దానికి సంబంధించి ఆఫీసర్లు, ఆఫీసులు, ఎస్టాబ్లిష్మెంట్ అధికారులు ఉన్నారు. 7వ తేదీ నుంచి స్టార్ట్.
2029 నాటికి Amaravati ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుతామన్నారు మంత్రి నారాయణ. రాజధాని నిర్మాణాలకు నిధులు కొరత లేదన్నారు మంత్రి.
ఫండ్స్ యాక్చువల్గా ఏంటంటే 2 రకాలు. సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్లో, వాళ్ళ గ్యారంటీతో మనకి ఇస్తున్నారు. మనకు ఏదైతే ల్యాండ్ ఉందో, అయితే ఫ్యూచర్లో మానిటైజ్ చేసి ఆ యొక్క అప్పులు తీర్చదలుచుకున్నామో దాన్ని యాక్చువల్గా మానిటైజ్ చేయడం వల్ల బ్యాంక్స్ వారికి కొంత లోన్ ఇస్తున్నారు. దాంతో యాక్చువల్గా ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి నిధులకు కొరత లేదు.
కొన్నేళ్లుగా అనిశ్చితిలో ఉన్న Amaravati కి ఇప్పుడు స్పష్టమైన రూపు వచ్చింది. నిర్మాణాలు మొదలు కావడంతో రైతులు, ఉద్యోగులు, ప్రజల్లోనూ ఆశలు పెరుగుతున్నాయి. ఆగిపోయిన రాజధాని పనులు జెట్ స్పీడ్తో సాగుతుండటంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.